మన పరలోకపు తండ్రి మన జీవితంలో పెద్ద పెద్ద విషయాలను మాత్రమే కాదు, చిన్న చిన్న విషయాలను కూడా లక్ష్యముంచి వాటిని ఆయన దగ్గర నుంచి మనం సమాధానం పొందుకోవాలని కోరుకుంటాడు. అది మీ ముఖం మీద ఉండే పింపుల్ కావచ్చు, తల మీద నుంచి రాలిపోయే హెయిర్ ఫాల్ కావచ్చు, మీ ఇంట్లో అప్పుడప్పుడు తిరిగేటువంటి బొద్దింకలు కావచ్చు. ఎంత చిన్న విషయమైనా మీ యొక్క హృదయాన్ని బాధ పెడుతున్నట్లయితే కనుక, ఇబ్బంది పెడుతున్నట్లయితే కనుక, దానిని పరలోకపు తండ్రి దానికి సమాధానం ఇవ్వాలి అని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకంటే వాక్యం చెప్తుంది, నీ తల మీద ఉన్నటువంటి వెంట్రుకలన్నీ లెక్కబెట్టబడి ఉన్నవి అని. మీ కుటుంబంలో చాలా మందిని మీరు ప్రేమిస్తూ ఉంటారు, కానీ ఏనాడు కూడా ప్రతిరోజు కూర్చొని ఎన్ని వెంట్రుకలు ఉన్నాయి అని మీరు లక్ష్య పెట్టరు, లెక్క పెట్టరు. కానీ మన పరలోకపు తండ్రి వాటిని మన జీవితంలో లక్ష్య పెడుతున్నాడు అంటే ఆయన ప్రేమ మనందరి ఎడల అంత గాఢమైనది, అంత లోతైనది, అంత గొప్పది. కనుకనే ఆయన మనకు సంబంధించిన సమస్తమును సమకూర్చాలని కోరుకుంటాడు. దేవుని ఇంత చిన్న విషయం అడుగుతావా, దేవుడు ఏమనుకుంటాడో అని తండ్రి యొక్క హృదయాన్ని గ్రహించకుండా ఉండేటువంటి వారి మాటలను, ఆలోచనలను పక్కకు తోసి ప్రభువు చెబుతున్న రీతిగా పరలోకపు తండ్రిని మీరు కావలసినవి అడిగి మీ హృదయం సంతోషించున్నట్లుగా పొందుకోనండి. ఎందుకంటే మంచి తండ్రి తన పరిధిలో ఉన్న విషయాలలో వాళ్ళ పిల్లలకి సమస్తమును సమకూర్చి వారు సంతోషంగా ఉండాలని ఎలా కోరుకుంటారో, మన పరలోకపు తండ్రి అందరినీ మించిన, అంతకు మించినటువంటి గొప్ప ప్రేమ కలిగిన తండ్రి గనక మన ఆయన పిల్లలుగా మనమును అంత ఆనందంగా ఉండాలని ఆయన కోరుకుంటాడు. కనుక మీకు కావలసినవన్నీ తండ్రిని అడిగి చిన్న విషయాలనైనా మీరు పొందుకోండి. మీకు ఇవ్వాలనే ఆయన కోరుకుంటున్నాడు. మీకు ఇచ్చినప్పుడు ఆయన హృదయం సంతోషిస్తుంది.